కుట్లోడది కొంత మట్టంగా పట్టుద్ది. సరే ఎలా తింటావు?
నాకు మాత్రం తెలీదా? అల్లుడు గారి పేరు చెప్పుకున్న నైస్గా ఐస్ క్రీమ్ అలా
మన ఇంట్లో స్పూన్లు లేవు, చెంచాలు అయితే అన్ని సాసలేరా?
స్పూన్లా లేవు బాబు. సాసర్లేం కర్మ బాబు, పెద్ద పెద్ద బేషన్లు గంగాళాలు కూడా ఉన్నాయి.
వాటిని బయట తీయకాక ఊరకొచ్చింది కదా నువ్వు ఊపిరాడకుండా తినేవు. పాత రోజులు గుర్తుకొచ్చి రోత పట్టిపోతావు.
రోత పట్టానికి అలవాటు ఒకనాడిదే కానీ బాబు, సిగ్గుమాలింది ఏమైనా ఉందా?
పనికి మాలని దాన్ని చూసాం కానీ సిగ్గుమాలని ఎవరు?
సిగ్గుమాలిందంటే చుట్ట మొక్క బాబు.
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తావా?
అయ్యో పెద్దగా అరవాకండి, అమ్మ ఇంటి కోపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు నమ్మని ఇతర పెదల నల్లగా ఉంటాను. ముచ్చటైన పెదల మీద మచ్చలేమిటి?
ఓయబ్బా, మీకు వాళ్ళంతా మచ్చలు ఉండగానే మాకు ఎక్కడ ఒక చోటంత మచ్చ ఉంటే తప్పు వచ్చిందా?
లత్తప్ప ఈ మాటను మాకు ఒంటి మీద ఎన్ని మచ్చలుంటే ఇంటికాడిన పెట్టలో అన్ని లచ్చలు ఉన్నట్టే.
వామ్మో వామ్మో,
నీకు కనుక మచ్చలు పుట్టాయో పుచ్చు పురుగులు పట్టట్టే. నీ వ్యాపారానికి ఏం చేస్తా? సిగరెట్ ఇస్తా, గిట్టిన నాలుగు పట్టు పట్టు గిట్టపోయి నాలుగు పట్టు నాలుగు దాకా ఇచ్చేసి.
నాకు వద్దులే బాబు. నా చేతికి వచ్చిన ఏ వస్తువునైనా సరే నలపకుండా ఇచ్చే అలవాటు నాకు లేదు.
సరే టెన్ పీస్ ఇస్తా.
ఇస్తే మీకు అసలు పనికిరాదు.
చంద్రమాకు చుట్టుకొనుకుని సందులో కూర్చొని సాయంత్రం అయిపోయిందాక ఈ ప్రాంతానికి రా బాబు.
ఎంత ఇస్తా?
టెన్ పీస్
పది పైసలు ఇస్తాడంటే ఈ తెంపు నాశనం కాను.
తెంపు.
టెన్ పీసు, ట్వంటీ పీసు, నాలుగు పీసు, కొబ్బరి పీసు, ఆ పీసు ఈ పీసు నాకెందుకు కానీ బాబు, నాకు కావాల్సింది.
మరి ఎంత ఎంత ఎంత?
మొదట్లోనే పది రూపాయలు అడిగితే భయపడి పారిపోతాడు. ఇప్పుడేగా మా ఇంట్లోకి వచ్చింది, మత్తులోకి దిగినాక ఎంత ఇస్తాడు. నాకు కావాల్సింది వన్ రూపీస్.
ఆఫ్టర్ వన్ ఏదో పెద్ద టన్ను అడిగినట్టు అడిగేవే.
నువ్వు రాని పావులా జేబులో చేపెట్టాడు సొప్పు దూసినట్టు దూసేపని నువ్వు రాని. ఏమిటి నా సంచి పిసుకుతున్నా?
ఇప్పుడు దాకా పిసికిన నీ సంచ సారీ లత్తప్ప, నా జేబు అనుకున్నా, అందుకే ఎంత పెట్టినా అంతు పట్టడం.
నీకేమంత పడుతుంది బాబు? నా లోతు ఏమిటో అర్థం కాక కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా రైల్లో టికెట్ లేకుండా గడ్డాలు పెంచుకొని తిరుగుతున్నారు. వారికే నా లోతు ఏమిటో అర్థం కాల.
నువ్వు అడిగింది ఎంత?
వన్ను అమ్మో, రూపాయలు అడిగితే పది ఇస్తున్నాడు. నేను పెద్ద చెయ్యి అనుకోలే, పది అడిగితే వంద ఇచ్చేవాడేమో. నేనే పొరపాటు చేశా.
ఆఫ్టర్ వన్ ఏదో పెద్ద టన్ను అడిగినట్టు అడిగింది.
అమ్మో, ఇక తీసాడు దూసే పనే నాకు ఆశ రాయుడు. నువ్వు నువ్వు నా నిన్నలా చూస్తుంటే నువ్వు నా ముందుంటే, నిన్నలా చూస్తుంటే జివ్వుమంటుంది మనసు, జివ్వుమంటుంది ఆశ, నువ్వు నా ముందుంటే నిన్నలా జివ్వుమంటుంది మనసు, జివ్వుమంటుంది ఆశ.
నువ్వు అడిగింది ఎంత?
వన్ వన్
ఏది ఆఫ్టర్ నేను ఇస్తుంది టెన్. నాకు రెండు మూడు నాలుగు సరిపోయింది. మొన్న లా ఉంగరాలు లాగింది అనుకున్నా.
అల్లుడు గారు, మీరు ఇచ్చింది ఎంత?
Ten ten ten.
అసలు మనకెందుకండి పరుల సొమ్ము పాము వంటిది. మేము ఎట్లాంటి వాళ్ళం? చాలా ధర్మం కలిగిన వాళ్ళం, మాకు అనవసరం. ఇది నా పది, ఇది మీ పది, మొత్తం మీరే తీసుకుపోండి.
ఓ అయ్యా, మొన్న నేను నక్క దగ్గర ఇచ్చింటున్నా నేను. అయ్యో
మాకెందుకండి, మాకు వచ్చిన తర్వాత మా ఇంట్లోకి వచ్చినాక మేము ఇస్తాం, మీరు మాకు ఇటు ఎందుకు?
వంద ఇస్తే రెండు వందలు ఇచ్చిద్దేమో.
ఏమిటి బాబు, నేను అడగలేదుగా బాబు, నేను అడగలా.
హండ్రెడ్ ఆఫ్టర్ టెన్. అడగాల్సిన పని లేదు, నా తెంపు
నాకన్నా వామ్మో, నా తెంపు, నా తెంపు, నాకు కాదు.
రెండు వందలు వస్తాయి. లక్కని దొక్కొచ్చా.
అల్లుడు గారు, మీరు మా ఇంటికి వచ్చిన సందర్భంగా మీరు ఇచ్చిన వందకు వడ్డీ వేసి రెండు వందలు ఇస్తున్నా పోండి.
ఓ అయ్యా, ఐదు వందలు ఇస్తే వెయ్యి వస్తాయి. వెయ్యి వెయ్యి ఎంతబ్బా?
ఆ రోజుల్లో
ఇప్పుడు నాకు ఎంత బొక్క? వంద పది, నూట పది పోతే అయ్యా అది దొక్కింది నక్కని, నేను కాదు.
ఏమిటి బాబు, ఏమిటి
అయ్యా ఏం లేదు, ఉంచేసుకో ఉంచేసుకో.
ఏమన్నా బాధపడుతున్నారా మీరు?
ఎవరు మన ఇంత వంటలేదు ఏడవటం.
అల్లుడు గారు చెప్పు అర్థమైంది. పది రూపాయలకి పది పైసలు ఇస్తున్నాడు అల్లుడు గారు.
అమ్మాయిలు మీరు ఏముంది అంటే?
ఏమిటి ఏమిటి తొందరపడతారు ఏమిటంట? మా అమ్మాయి ఇంకా ఇంట్లోకి రావాలంటే ఒక గంట గంటన్నర సమయం పట్టిద్ది.
అబ్బో
పెద్ద అమ్మాయి ఏమో బజారుకి పోయింది మీకు మజ్జిగ తీసుకొని వద్దామని, చిన్న అమ్మాయి ఏమో కాదు మా అల్లుడు గారికి మా బావ గారికి థమ్స్అప్ అయితే బాగుంటుందని చిన్న అమ్మాయి పోయింది. వాళ్ళిద్దరూ వచ్చేలేక ఒక గంట గంటన్నర పట్టిద్ది అనుకుంటా. ఈ ఇంట్లో నువ్వు నేను మన ఇద్దరమే ఉన్నాం, ఇంకెవ్వరు లేరు మన ఇంట్లో. వాళ్ళు వచ్చేలేక ఒక గంట పట్టింది. అందుకని ఏమిటా నన్ను వదలి నీవు పోలేవులే, నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే, పువ్వులేక తావి నిలువలేదులే లేదులే, నన్ను వదలి నీవు పోలేవులే, అది నిజములే, పువ్వులేక తావి నిలువలేదులే లేదులే. నా మనసే నీలో నా చిక్కుకున్న వలలో, నా మనసే నీలో నా చిక్కుకున్న ఎదలో, అదే అదే ఆకాశం, అదే అదే పోరాటం.
నేనంతటి సాహసిని కానమ్మా.
సాహసం చేయటానికి రాకపోతే ఎందుకు వచ్చా మా ఇంటికి?
ఉత్తిన చూసిపోదామని.
చూసిపోదామని వచ్చా. సిగ్గులేదు.
అర్థం చేసుకోవట్లా ఎంత తపన పడుతున్నాను. చెమట పోతుందా, ఆరిపోతుంది.
శిక్షి పాడు రంగనాయకి. ఆ రంగనాయకి ఇంటికి వెళ్ళటానికి ఆయనకే కర్మమ్మా. ఆయన ఎత్తు రక్తంలో రాశిగా పోసుంటే దాని ఎంత కాలు పెట్టుదురా. రూపమునక మన్మధుడు,
చర్మం మందల పక్కన వచ్చింది అన్నం.
భాగ్యమునక కుబేరుడు, టీవీకా రారాజు.
అది కూడా తప్పని శుభ్రం చేయండి. కాటుపోతున్న మడుగులో జారాడు.
ఈయనొచ్చి మన కొంపలో దూరాడు.
అంతే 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 అంతే.
అబ్బా, ఆ నడక చూడవే నా తల్లి, అచ్చం సెంటమ్మే పింటు సాహిబ నడక నా తల్లి.
ఇంకా నయ్యం పంచలమే పబ్లిక్ సాహిబ్ అడగల్లా.
ఆ రంగు చూడవే ఇస్పేట్ ఆసు.
ఇన్స్పెక్టర్ ఆజానా తప్ప నత్త క్యాష్ నత్త క్యాష్.
నా కాసులు రాయుడు, నా కాసులు రాయుడు. ఎటు మ్రొగ్గిద్దో ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముందుకేమి లాసు?
ఇది ఎక్కడో లాసు లాసు అంటున్నాడు, క్లోజ్ అయిపోయిన నాసి రకం వాళ్ళందే.
నాసురకైతే గుంజుకొని నందుకొని మధ్యకనంలో మామిడికాయ మొక్కలాగా మీరు
అమ్మాయి చూడండి ఎంత బాధపడుతుందో. మీరంటా రంగనాయకి ఇంటికంటే వెళ్ళకండి బాబు.
నేను ఆనందం తప్ప పెంచులేదు బలంతాన్ని ఈడ్చుకెళ్తే చెయ్యి కాదలే కండవ బట్టి అది పరపతి పెరుగుతున్న చాంపిల్గా పది పదిహేను సార్లు పోయి అంతే.
చెయ్యి బట్టి కాలు బట్టా పది పదిహేను సార్లు వెళితే ఇంకా శాంపుల్గా ఉందా?
పక్కన సున్నా పెడితే కదా పట్టింపు.
అది కూడా పెట్టుకోలేకపోయా.
సున్నా కలిపితే నిన్ను చూడగలిగేవన్నా. ఏనాడు పెద్దల కలిసి రద్దయి తద్దినాలు కూడా చూపెట్టేది. నా ఇంటికి తప్పేనంటావా?
తప్ప తప్పన్నారా? మీరెక్కడా, మీ షోకెక్కడా, రాలుగా ఏమన్నా రంగనాయక్ ఎక్కడా? అసలు మీ అంతటి వారు దాని గుమ్మం తొక్కి వచ్చా?
అయితే ఇలా తప్ప ఈ మాటను ఇక దాని గుమ్మం తొక్కినట్టు తెలిస్తే
అమ్మి శెట్టి గారు పెద్ద ఒట్టు పెడుతున్నాడే నా తల్లి.
కారిచి కేకరిచి కళ్ళబలాగా
కేకరిచ్చి కాళ్ళేపలాగా సతాయించుకొని జారు బాబు, జారు మింగు నువ్వే. చీపాడు. ఏం బాబు అంత తుమ్ము వచ్చింది?
ఏ నీకు రాదా?
రాదు.
ఎప్పుడు
తాంబూలం వేసుకున్నప్పుడు కూడా రాదు.
అసలెప్పుడు
వారకానికి వచ్చిన అంతో ఇంతో వచ్చింది కానీ నీలాగా గుళ్ళకమ్మలో కొట్టుకొచ్చిన బంకమట్లాగా ఎంత మాత్రం రాదు నాయన.
ఇంకేమవుతుంది అయిపోయింది.
చక్కగా సెలవిచ్చారు బాబు. పూర్వం నేను మేళాలు చేసే రోజుల్లో అన్నమాట ఏమిటి బాబు, ఇది మొన్న మాటకి ఉన్నాటికి ఉన్నమాట బాబు.
ఏంది నువ్వు మేళాలు కూడా చేసావన్నమాట.
ఆ రోజుల్లో మేళానికి నాయకురాల్ని.
ఆ?
తర నా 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 నా. తర నా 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 నా. నా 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 తెలవారలేదా స్వామి? ఆ. మేళానికి నాయకురాల్ని.